శ్రీ ఎమ్వీయల్ గారి ముత్యాల ముగ్గు వెండి తెర నవల 9వ భాగం 22/10/25. తాతగారిని కలవడం, తాత అమ్మ మాట్లాడుకోవడం, పూజారి గారు కూడా ఉండటం, ఇంటి విషయాలని ఆకళింపు చేసుకోవడం కనుక తల్లిదండ్రులిద్దరినీ కలపాలని ఒక ఆలోచనలో కూతురైనటువంటి శాంత, అన్న అయిన రాము ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మనం నిన్న చెప్పుకున్నాం. రాము రాము మనకి సాయం స్వామి కూడా వస్తానన్నాడు అంది ఉత్సాహం. ఆ మాట రాముకి ఏమాత్రం ఉత్సాహం కలిగించకపోగా శాంత కూడా తనతో రావటం కాలికి సంకెళ్ళు వేసుకోవటమే అనిపించింది. అన్నాడు, అబ్బా చూడు శాంత, నువ్వు చిన్నపిల్ల, నాతో రాలేవన్నాడు శాంతని బుజ్జగిస్తూ. చీప, మరిద్దరం ఒకేసారి పుట్టామంది శాంత. అది కాదు తలాయి, అది కాదు తమ్ముడు, నేను అన్నని కాదు తమ్ముడు, నువ్వు చెల్లాయి అన్నాడు రాము కోపంతో మోకం జేవురించు. మగపిల్లాడికి మాత్రం ఆ మాత్రం అధికారం ఇవ్వాలి, లేకపోతే ఏడుస్తాడని శాంతే తగ్గింది. సర్లే స్వామి అసలు అక్కడ రాక్షసుల్ని చంపేస్తానన్నాడు, నేను వద్దండి తోడు రండి అన్నా కదు స్వామి అంది శాంత. అక్కడ ఉలుకు పలుకు లేకుండా ఆంజనేయ స్వామి విగ్రహం వంట చూసి ఊ అనుకున్నాడు రాము. సర్లే ఇప్పుడేం చేద్దామన్నాడు మళ్ళీ అమ్మకి ఉత్తరం రాసి పెట్టి వెళదాం. ఎందుకు? పాపం అమ్మ మన కోసం ఏడవదు అంది శాంత. అవునులే పాపం రా అంత. శాంతారాముల సంభాషణ వింటున్న రామదాసు గారి కంట నీరు తిరిగింది. నిర్మలమైన వాళ్ళ మనస్సులో ఉన్న అనురాగం పెద్దలకు కూడా ఉంటే లోకంలో బాధలు దుఃఖాలు ఉండవు కదా అని. రాము ఇటు రండమ్మా అన్నారు పిల్లలిద్దరినీ. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చెయ్యాలో, ఎవరెవరు దొంగలు, ఎవరు మంచివారు వివరంగా చెప్ప. తమ పథకానికి తాతగారి ఆమోదం లభించిందా ఆనందంతో శాంతారాము తాతగారిని అనుసరించి లక్ష్మి స్నానం చేసి తులసి పూజ చేసుకొని లోపలికి వచ్చి దేవుడి దగ్గర దీపం వెలిగి అక్కడ కనబడిన ఉత్తరాన్ని కంగారుగా తీసి, అమ్మా మేము నాన్న దగ్గరకు వెళుతున్నాం, నాన్నని మన ఇంటికి తీసుకొస్తామంది అందులో రాము శాంత.
అన్నది చదవగానే గుండె ఆగినంత పని. పసివారేమైపోతారు. మామగారు మావ గారు అని రామదాసు గారిని పిలిచి ఉత్తరం చూపించి ఆయన ఉత్తరం చదివి ఏం కంగారు పడకుండా చిరునవ్వు ఒకటి నవ్వి ఊరుకొని రాము భుజాన రాజులు శాంత వెనకాల ఆంజనేయ స్వామి కలిసి ప్రయాణం సాగించి స్వామి దోవ పొడుగుతా శాంతకి రాముల వారి కథ చెబుతూనే ఉన్నాడు. శాంత ఊ కొట్టేది, మధ్య మధ్య ఎప్పుడు ఎలా అని ప్రశ్నలు వేసేది. శాంత ప్రశ్నలు వినపడ్డప్పుడా రాము వెనక్కి తిరిగి చూసేవాడు. వెనక ఎవరూ కనపడకపోయేసరికి ఎవరితోటే మాట్లాడుతున్నావు అని స్వామితో అనేది శాంత పక్క చూస్తూ అబ్బా అనేవాడు రాము నెత్తి కొట్టుకుంటూ. ఊరి పొలిమేరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి కాంట్రాక్టర్ ట్రస్టీ ఆ గుడికి రకరకాల ఆకర్షణలు పెట్టి భక్తుల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఆంజనేయ స్వామి మీద కాంట్రాక్టర్ చాలా కాలంగా లాభసాటి వ్యాపారం చేస్తున్నారు. దేవుడి మీద ఏమాత్రం నమ్మకం లేకపోయినా దేవుడి పేరు చెబితే చాలా ఆదాయం వస్తుందని మాత్రం కాంట్రాక్టర్కి బాగా నమ్మకం. ఇవాళ కాంట్రాక్టర్ పుట్టినరోజు. కాంట్రాక్టర్ భార్య ఆ సందర్భంగా గుడి దగ్గర పెద్ద పూజ ఏర్పాటు చేసి పుట్టినరోజు వైభవంగా చెయ్యాలని ఎక్కడో ఉన్న కూతుర్ని అల్లుణ్ణి తప్పక రమ్మని ఉత్తరం రాయి. అమెరికా అల్లుడని ఎవరికీ తెలియకుండా కూతురు పెళ్లి చేసేయడంతో కాంట్రాక్టర్ భార్యకి కోపంగా పండక్కి పబ్బానికి అల్లుడు రావడం ఉండటం అనే ముచ్చట లేకుండా పోయిందని ఆవిడకి దిగు. కూతురు అల్లుడు విమానాల్లో దిగుతున్నారు, వస్తే ఏం రాకపోతే ఏం అని కాంట్రాక్టర్ ఆవిడకి అది నచ్చల. అమెరికాలో ఉన్న అంతరిక్షంలో ఉన్న పుట్టినరోజుకి రావాల్సిందేని ఆర్డర్ జారీ చేసి పూజ జరుగుతున్న ఆవిడ దృష్టంతా రోడ్డు మీద వచ్చే పోయే కార్ల మీదే ఉంది. జోగినాథం కాంట్రాక్టర్ పుట్టినరోజు ఘనంగా చెయ్యాలని 10 మంది భక్తుల్ని దండలతో సహా సిద్ధం చేసి విగ్రహాల విషయం బయటపడి కాంట్రాక్టర్ బెదిరించిన దగ్గని వాడి భయం బాగా ఎక్కువ. కాంట్రాక్టర్ని ప్రసన్నం చేసుకోకపోతే బతుకు లేదని గ్రహించి పుట్టినరోజుకు పెద్ద పెట్టున ఏర్పాటు చేసి పూజారి పూజ ముగించి స్వామికి హారతిచ్చారు. ఆ సమయాన శాంత గుడికి దూరంగా నిలబడి కాంట్రాక్టర్నే చూస్తారు. మధ్య మధ్య కాంట్రాక్టర్ కంటే ఎవడో పక్కనున్న వాళ్ళెవరో తనకు తెలిసిన సంగతులు స్వామికి చెబుతారు. రాము కోతి పిల్లతో సహా మంటపంలో చేరి తమాషా చూస్తున్న దేవుడి మీద కన్నా తన ఆడంబరం మీద శ్రద్ధ చూపిస్తున్న కాంట్రాక్టర్ ఎంత చెడ్డవాడు తేలిగ్గా అర్థమైపోయింది. ఏమండి, ఈవేళ మీ ట్రస్టీ గారి పుట్టినరోజు, మరి కాసేపు గట్టిగా దీవించండి అంది కాంట్రాక్టర్ భార్య పూజారిని గట్టిగా కోప్పడు. అలాగేనమ్మా, స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది అన్నాడు పూజారి మనస్ఫూర్తిగానే దీవిస్తూ. స్వామి అనుగ్రహం ఉంటుందని చెప్పడానికి పూజారెవడు అనిపించింది జోగినాథ. ఆ ముక్క తను చెప్పాలి అన్నట్టు ధుమధుమలాడుతూ వచ్చి, ఉండకేం చేస్తుందయ్యా, శ్రీవారు కారణ జన్ములాయి, వారి పుట్టినరోజు శోభతో కోవెలకి దేవుడికి కూడా కళాకాంతులు వచ్చేసి అనేసరికి మృదంగం మొదలై పొరపాటు ఒప్పుకుంటూ భజన వారికి నమస్కారం పెట్టాడు జోగినాథం. అయ్యా, తమ కోసం భక్తులు వేచి ఉన్నారు, ఒకసారి అలా దయచేస్తారా అన్నాడు. దేవుడి కంటే కాంట్రాక్టర్కే భక్తులు ఎక్కువని రుజువు చేద్దామని. భక్తులకు దర్శనమివ్వడానికి చాలా అయిష్టంగా కదిలాడు కాంట్రాక్టర్. మనకి పూజలు గీజలు అలవాట్లేదు, కానీ ఇదిగో ఈవిడ పట్టుదల, మనం ట్రస్టీలమయ్యుండి ఓ పాలి వస్తా పోతా ఉంటే బాగా పబ్లిక్ సిటీ జరిగి బాగా జనం పోగై బాగా కలెక్షన్లు పెరిగి ఏది అది అన్నాడు గుడి ట్రస్టీ యొక్క ధర్మాలు వివరి. ఆహా, విలువైన మాట అన్నాడు సెక్రటరీ. కాంట్రాక్టర్ భార్య సెక్రటరీ మీద కోపం వచ్చి, సర్లేవయ్యా, అహో ఓహో అంటూ ఎక్కడే ఉండకపోతే ఆ మొగదాకా వెళ్ళి అల్లుడు గారు అమ్మాయి వస్తున్నారేమో చూడరాదా అని సెక్రటరీ చిత్తమ్మంటూ రోడ్డున పడ్డా. కానియ్యండి వెయ్యండి అని పూజారి గారిలాగా కాంట్రాక్టర్కి దండలు వెయ్యటానికి భక్తులకు అనుమతి ఇచ్చాడు జోగినాథ్. నీ చేతిలో ఎవరికి నీకా అన్నాడు కాంట్రాక్టర్ జోగినాథం వినయశైలం మీద నమ్మకం కుదర. తప్పండి, శ్రీవారికే ఫోటోగ్రాఫర్ కోసం ఎదురు చూస్తున్నాను.
అన్నాడు జోగి. ఫోటోగ్రాఫర్ నెమ్మదిగా వస్తుంటే సహించలేకపోయా. రావయ్యా, కళ్ళీడ్చుకుంటూ వస్తావేంటి, త్వరగరా అని ఫోటోగ్రాఫర్ని కంగారు పెట్టి కాంట్రాక్టర్ మెడలో దండ వేసి తీశావా అన్నాడు. లేదు సార్ అన్నాడు. జోగినాథాని కోపం నషాళానికి వేసిన దండ లాగేసుకున్నాడు. తనకన్నా కోపంగా ఉన్న కాంట్రాక్టర్ పోనీలేండి పాపం, ఫోటో తీసుకుంటానన్నాడుగా, వాడి సరదా వాడి అని వ్యాఖ్యానించారు తన చేతల్ని అపార్థం చేసుకో. ఇప్పుడు రెడీ అన్నాడు ఫోటోగ్రాఫర్. వెయ్యమంటావా? వెయ్యండి సార్. ఈసారి ఫోటోగ్రాఫర్ ముందే రెడీ చెప్పడంతో ముఖం స్పష్టంగా కనపడాలని కాంట్రాక్టరు జోగినాథం చాలా జాగ్రత్త పడి దాంతో జోగినాథం చేతులు కాంట్రాక్టర్ మెడకు పొత్తు కుదర దండ గాల్లో వేలాడసాగింది చాలాసేపు. రోడ్డు మీద కారు హారన్ వినబడి కాంట్రాక్టర్ అటు తిరిగాడు. కాంట్రాక్టర్ కూతురు సుశీల దండలతో సహా కారు దిగింది. అదిగో అమ్మాయి వచ్చేసిందని ఆనందపడిపోయింది కాంట్రాక్టర్ భార్య. నా తల్లి, నా తల్లి, అల్లుడుగారేరమ్మా అన్నాడు కాంట్రాక్టర్ కూతుర్ని కావలి. ఇది అల్లుడిగారి దండే నాన్న అంది సుశీల భర్త మీద ఈగ వాలనివ. అల్లుడిగారి దండ నువ్వేస్తే ఎలాగమ్మా అంది కాంట్రాక్టర్ భార్య. అల్లుడు రాలేదన్న దిగులు మిగిలిపో. ఆయన అర్జెంటు పనొచ్చి కలకత్తా వెళ్ళారమ్మా అంది సుశీల. ఆహా, అంతే కదా, అమెరికా వెళ్ళి 5-6 డిగ్రీలు గెలిచిన అల్లుడంటే మాటల అని కాంట్రాక్టర్నే కాక శ్రీవారు అల్లుణ్ణి కూడా పొగడసాగాడు జోగి. సర్లేవా, అలాటోడు అన్నిటికీ వస్తాడేంటి, బిజీ బిజీ బిజీయే, అమ్మనే పంపాడు, అదే 10,000 అన్నాడు కాంట్రాక్టర్ పొగడ్తలతో పొంగిపోయిన పైకి మాత్రం కోప్పడు. ఇక వెళ్దాం పదండి, నా కవతల టౌనాల్లో పెద్ద పూజ ఉంది అన్నాడు. గుళ్ళోకి వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కూర్చొని వెళ్ళాలి. కూర్చోండి కూర్చోండి అంది కాంట్రాక్టర్ వాడు. శాంత కాంట్రాక్టర్ని స్వామికి చూపించింది. స్వామి తల పంకించాడు. మా తాతయ్య చెప్పాడు, వాడే వాడే అంది. స్వామి కోపం ఆగల. సీతారాముల్లాంటి భార్యాభర్త విడదీసిన రాక్షసుని క్షమించకూడదని గద తీసి కొట్టడానికి బయలుదేరడం శాంత ప్రత్యక్షంగా చూసి ఆనందం. ఈ మాత్రం కూడా తెలవదు. మళ్ళీ చూడబోతే ఈ గుడికి పెద్ద ట్రస్టీ. అయ్యో శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర అని కాంట్రాక్టర్ భార్య భర్త అజ్ఞానానికి విచారి. మన దేవుడే కదా అనుకున్నాను శ్రీరామచంద్ర అన్నాడు కాంట్రాక్టర్. దేవుడి కంటే ట్రస్టీయే గొప్ప అని భార్య.
గదతో కాంట్రాక్టర్ని కొట్టబోయి స్వామి వెనక్కి వచ్చేయటానికి కారణం శాంతకి అర్థం కాదు. ఏం స్వామి, వాడు రామనామం జపిస్తున్నాడమ్మా అన్నాడు. కాదు స్వామి, ఈ రోజుల్లో చెడ్డవాళ్ళు కూడా రామ రామానే అంటారు అంది శాంత. కానీ ఆ సంగతి స్వామికి ముందే చెబితే బాగుండేది అనుకో. అది వాళ్ళ అదృష్టం తల్లి అన్నాడు స్వామి. రామభక్తులంతా పూజనీయులే అని. ఏమిటి మళ్ళీ గుసగుసలు మీ స్వామివారి తోటేనా అన్నాడు రావు. వాణ్ణి కొడదామని గద తీశాడు. ఇంతలో వాడు రామా రామా అన్నాడు. ఎలా అంది శాంత. రామా అన్న వాళ్ళని స్వామి కొట్టడు కదా అని. అబ్బా అని నెత్తి కొట్టుకున్నాడు రావు. శాంతకి దానికి కనపడే స్వామికి నమ్ముకుంటే నాన్నని తీసుకువెళ్ళడం సాధ్యం కాదని తనే రంగంలోకి దిగాలనుకొని రాజులకి ఒక పూల గుత్తి ఇచ్చాడు రావు. రాజులు పూల గుత్తి తీసుకెళ్ళి కాంట్రాక్టర్కి ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి దాని వెనకే రాముడు కూడా వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. కోతి పిల్ల వచ్చి పూల గుత్తి ఇచ్చేసరి కాంట్రాక్టర్ భార్య మహదానందపడి, ఆహా ఏమి భాగ్యం, సాక్షాత్ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై నా స్వామికి దండ వేసినట్లు అంది. కాంట్రాక్టర్ దైవాంశ సంభూతుడే అని గట్టిగా నమ్మకం. దండాలయ్యగారు అన్నాడు రాము కాంట్రాక్టర్ కాళ్ళు పట్టుకు. ఎవడ్రా నువ్వు అన్నాడు కాంట్రాక్టర్. తెలీదయ్యగారు, నాకెవరూ లేరు, తమరికి సేవ చేస్తా, మా ఇద్దరికి ఇంత అన్నం పెట్టండి అన్నాడు ఎంతో వినయం. ఊహు ఎబ్బెబ్బే అన్నాడు కాంట్రాక్టర్. ముక్కు ముఖం తెలియని వాళ్ళ కోటలో ప్రవేశించరాదన్న రాజనీతి. ఏమండి కాదనకండి, మీ పుట్టినరోజు పూట పసివాడు అడిగాడు, మీరు చేసే మహాదానాల్లో పట్టెడన్నం అనగా ఎంత అంది భార్య కుర్రవాణ్ణి చూసి ముచ్చలు. అంతేనంటావా? సరే అలా కాని అలాగే లేరా అన్నాడు కాంట్రాక్టర్. సీతమ్మ గారి కోరిన బంగారు లేడిని తెస్తానన్న రాముల వారి పూజలు. రాము రాజులు కాంట్రాక్టరు కారెక్కడ శాంత చూసి తమ్ముడు సాధించాడనుకొని ఆనందంగా టాటా చెప్పింది. శాంత రామదాసు గారి బంగళాకు వెళ్ళింది.
నాయన.
గేటు దాటి లోపలికి వెళ్ళగానే రాముల వారి కోవెల కనబడి, కోవెల కోవెల అని స్వామికి చెప్పి గబగబా లోపలికి వెళ్ళి తలుపులు తెరిచి రాముల వారికి నమస్కరించి శాంతతో పాటే స్వామివారు కూడా రాముల వారిని చూడగానే ఒళ్ళు మరిచిపోయారు. గుడి బాగు చేసి ఎన్నాళ్ళు అయినట్టు కనబడేసరికి శాంత మనస్సు బాధపడి, స్వామి స్వామి అని స్వామి ధ్యానంలోంచి తెప్పని, ఏమా బంగారు అని. రాముల వారి ఇల్లు చూడు ఎలా ఉందో, ఇక్కడ ఎవరు కడిగి ముగ్గు వెయ్యటం లేదు. కోవెల స్థితి చూసేసరికి స్వామి కూడా బాధగా, అయ్యో స్వామి, నీకు సేవకులే కరువయ్యారా అన్నాడు కంట తడిపడి. పెద్దగా గాలి వీచి కోవెల అరుగు మీద దుమ్ము ధూళి కొట్టుకుపోయి అది స్వామి మహాత్మ్యమే అనిపించింది శాంత. నీళ్లు తీసుకొచ్చి అరుగు కడిగి ముగ్గు బుట్ట కనబడక బంగళాలోకి పూర్ణమ్మగారు భాగవతం చదువుకుంటూ కూర్చున్న. బామ్మగారు ముగ్గుబుట్ట ఎక్కడా అంది. అక్కడుంది తీసుకోమా అంది పూర్ణమ్మగారు పుస్తకంగా చదువు. తాంత ముగ్గుబుట్ట తీసువేసుకొని వెళ్ళిపోయాక అప్పుడు అనుమానం వచ్చింది, ఆ పిల్ల ఎవరా అని. గుడి గంటల విన్న శ్రీధరం ఉలిక్కిపడి, ఇన్నేళ్లుగా పూజ పునస్కారాలు లేని దేవుడు ఇప్పుడు ఎవరు పూజ చేస్తున్నారా అనుకున్న. పూర్ణమ్మగారు శ్రీధరం కోవెల వైపు కదిల. శాంత శ్రీధరం వంక సంతృప్తిగా సంతోషంగా చూసి, స్వామి మా నాన్న అంది. స్వామి కూడా చూపి, బాగానే ఉన్నాడమ్మా అన్నాడు స్వామి శాంత మనసులోని భావంతో ఏకీభ. కోవెలలో ఉన్న పిల్ల ఎవరితో మాట్లాడుతోందో పూర్ణమ్మ గారికి అర్థంగా, ఎవరమ్మా నువ్వు? నా పేరు శాంత. ఎవరితో మాట్లాడుతున్నావు? ఆంజనేయ స్వామి అంది శాంత స్వామి ఉన్న వైపు చేయి చూపి. ఎక్కడా? ఇదేం దండం పెట్టండి. పూర్ణమ్మ గారు శ్రీధరం ముఖాముఖాలు చూసుకున్నారు. ఇక్కడికి ఎలా వచ్చావమ్మా, ఎవరు కావాలన్నాడు. నన్ను కమలాపురం లాంచీ రేవులో చూశారు, మీకు తేగలు పెట్టాను గుర్తులేదా? అవును అన్నాడు శ్రీధరం. ఆనాటి సంఘటన గుర్తు. అక్కడ మీ ఫోటో పారేసుకున్నారు, అందుకని పట్టుకొచ్చాను అంది శాంత తన సంచిలో చందమామ పుస్తకంలో పెట్టిన ఫోటో తీసి. ఫోటో చూస్తూ శాంత కళ్ళు చూడగానే శ్రీధరానికి లక్ష్మి జ్ఞాపకం. Thank you, నాదేనమ్మా. మరి మా ఇల్లు ఇక్కడుందని ఎవరు చెప్పారు? మరేమో మీరు ఫోటో పారేశారు కదా, మళ్ళీ రేవునాడు లాంచీ వచ్చింది కదా, లాంచీ అబ్బాయిని అడిగితే చెప్పా. మీరు చాలా గొప్పవాళ్ళట కదా, మీ పేరు చెప్తే ఇల్లు ఇట్టే తెలిసిపోతుందన్నమాట అంది శాంత గబగబా అబద్ధాలు నెమ్మదిగా చెబితే కనిపెట్టేస్తారన్న భయం.
ఏమండి, ఈ నగలు రాముల వారికి పెట్టొచ్చా అండి అంది పూర్ణమ్మ గారు. నగలా? ఇవిగోనండి ఇక్కడున్నాయి, ఇందాక చూశానుగా అంది శాంత లోపల ఉన్న నగల మూట చూపిస్తూ. పూర్ణమ్మ గారు దేవుడి ఆభరణాలు మూట చూసి ఆ నగలు కనపడటం లేదు. ఏదో ఆశా సూచకం కాగా అనిపించింది. నాయనా శ్రీధరం, కనుచాటైన మహాలక్ష్మి మళ్ళీ మనని కటాక్షించిందిరా. కళతప్పిన కోవెల ఇన్నాళ్లకి కళకళలాడుతుంది. ఆ దేవుడు చల్లగా చూస్తే మనింటికి మంచి రోజులు వస్తాయి అంది పూర్ణమ్మగా. శాంతస్వామి చెవిలో ఏదో గుసగుసలాడి, ఏమండి ఈ కోవెల బాగుంది, నేను మా స్వామి ఇక్కడ ఉండొచ్చా? రాముల వారికి ఇంట్లో సేవ చేస్తాం, రాముల వారికి ఇంట్లో నువ్వు సేవ చేస్తాం, ఉండనిస్తారా అంది. అలాగే అమ్మా ఉండమ్మా, ఇక్కడేమి ఆ పెద్దింట్లోనే ఉందువురా అంది. అదే పెద్దిల్లండి అంది శాంత. రాముల వారి కోవెల కల పెద్ద ఇల్లు ఎక్కడ ఉందా? అవునమ్మా, నాదే పొరపాటు, అయినా ఇది రాముల వారిదేలే, రా తల్లి అందం తెందుగాని. శాంత స్వామి వారి కోవెల దగ్గరే కొలువై ఉండమని తాను పూర్ణమ్మ గారితో బంగళాలోకి వెళ్ళి కాంట్రాక్టర్ భార్య దగ్గర రాముకి బాగా చనువై ఆవిడ పూజ చేస్తే రాము అది ఇది అందిస్తా. కుర్రాడి దైవభక్తి ఆవిడికి బాగా ముచ్చట కొట్టి పూజ ముగించి రాముకి ప్రసాదమి అది తినకుండా ఎక్కడికో పరిగెత్తపోతుంటే, ఒరే ఎక్కడికి రా అంది కాంట్రాక్టర్ భార్య. ఇప్పుడే వస్తానంటూ పెరటిలో ఉన్న రాజులకి ప్రసాదంలో వాటా ఇచ్చాడు రా. వీళ్ళిద్దరి స్నేహానికి ముక్కున వేలేసుకుంది కాంట్రాక్టర్ భార్య. శాంత బంగళా ముంగిట శ్రద్ధగా ముగ్గేస్తుంటే పూర్ణమ్మ గారు లక్ష్మి గుర్తొచ్చింది. శ్రీధరానికి సాక్షాత్తు లక్ష్మి మళ్ళీ వచ్చి అక్కడ ముగ్గు పెడుతున్నట్లు అనిపి లక్ష్మి కాఫీ కప్పుతో పేపర్తో వచ్చి తన ఎదుట నుంచున్న అనుభూతి కలిగి, ఏమిటండి అలా చూస్తారు అంది. అడగటంతో ఊహాలోకంలోంచి ఉలిక్కి పడ్డాడు సరే.
తండ్రి
తాగండి అంది శాంత కాఫీ చూపిస్తూ. కాంట్రాక్టర్ పొద్దున పూట తీరిగ్గా లాన్లో కూర్చొని దినపత్రిక ఆఖరి పేజీలో ఉన్న బొమ్మని శ్రద్ధగా చదువుతూ కాఫీ తాగుతూ రాము రాజులు పర్యవేక్షణలో మొక్కలకి నీళ్లు పోస్తున్నాడు.
తండ్రి నా తండ్రి తండ్రి
సెక్రటరీ వచ్చి ఏదో ఫైల్ చూస్తున్న బొమ్మకి అడ్డం పెట్టేసరికి కాంట్రాక్టర్ కోపం వచ్చి, పొద్దునే ఈ గొడవలేంటయ్యా, ఆ కిస్తిగాడేమన్నా వస్తానని ఫోన్ చేశాడు.
అయ్యో తండ్రి
ఎస్ సార్, కొంచెం సేపుండి వస్తానన్నాడండి.
ఆ ముక్క చెప్పు అన్నాడు కాంట్రాక్టర్ సంతృప్తిగా.
తండ్రి
సదరు కిష్టిగాడి రాకతో మనకేదైనా పని జరుగుతుందా అన్న ఆలోచనలు పడ్డాడు రావు. శ్రీధరం ఎక్కడున్నా ఏం చేస్తున్నా లక్ష్మి జ్ఞాపకాలే వెన్నాడు.
అయ్యో
శాంతని చూస్తుంటే లక్ష్మి పదే పదే గుర్తు సాగ. ఈసారి పారేసుకుంటే నేను ఇవ్వనమ్మా అంది శాంత.
తండ్రి
ఏమిటమ్మా?
రామ
శాంత ఫోటో చూపించి పారేసుకున్న ప్రతిసారి నేనే తెస్తున్నా అన్నాడు. శ్రీధరం ఎంత దూరం చేసుకోవాలని లక్ష్మి రూపం మారటం లేదు కలప. లక్ష్మికి ఎంత బలంగా మనసులో కాల సముద్రంలోకి విసిరేసిన జ్ఞాపకాలు అలలు గట్టుకు వచ్చి తనతోనే పంచుకుంటున్నాయి పుంచు.
అయ్యో అయ్యో
ఆ అమ్మాయి అంటే నీకిష్టమా అంది శాంత. శ్రీధరం కనుబొమ్మలు చిచ్చి కోపమా అంది. మాట్లాడ. మీరిద్దరూ పచ్చి కొట్టుకున్నారా అంది శాంత పిల్ల భాషలో. పోనీ ఎక్కడుందో చెప్పండి, నే పిలుచుకొస్తా అంది.
నాయన తండ్రి
ఫోటో ఏ కాదు, మనిషిని పారేసుకున్నా తీసుకొచ్చి ఇవ్వగలనన్నాడు. మాట మార్చకపోతే శాంత మరో విషయం మాట్లాడదనిపించి శ్రీధర్ అదేమిటి చేతిలో అన్నాడు. శాంత చేతిలో జామకాయ. నాకు అని చెయ్యి సాపాడు కాయ అందు. అయ్యో ఎంగిలి ఉండండి, కాకెంగిలి చేసిస్తా అని జామకాయని కాకెంగిలి చేసి ఒక ముక్క ఇవ్వబోయింది. శ్రీధరానికి తొలిసారి తోటలో లక్ష్మి కలుసుకున్న సంఘటనే గుర్తు. నేనివ్వను, మీరు ఎంచక్కా నీళ్లు పోసుకొని అందంగా ఉంటేనే ఇస్తా, ఈ ఫోటోలో ఉలా ఉండాలి అని కండిషన్ పెట్టింది శాంత. విప్పారిన శాంత కళ్ళు లక్ష్మి కళ్ళను గుర్తు తెచ్చేసరి శ్రీధరం ముఖంలో రంగులు మారి. అయినా ఆ పిల్ల అమాయకమైన మాట నిండుగా నవ్వేశాడు. మిగతా విషయాలు రేపు.